నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే వీడియో ఏంటి అనేది అర్థమవుతుంది. ఈవేళ వార్తలు మీకు తెలియాలంటే పది మందికి షేర్ చేయండి. అంతేకాకుండా వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్, బెల్ ఐకాన్ నొక్కండి, లేదా ఒక లైక్ నొక్కండి. ఈరోజు వార్తల్లో ఏంటంటే ముఖ్యాంశాలు. atal bihari vajpayee, ఈ పేరు వినని వారంటూ ఉండరు. వంద సంవత్సరాల పుట్టినరోజుని చేసుకున్నారు. అదేంటి ఆయన లేరు కదా, ఆయన లేకపోయినా జయంతి చేస్తారు. కానీ మీకు తెలియసో తెలియదో నాకు తెలియదు, కానీ సొంత ఇల్లు లేని ఏకైక ప్రధానమంత్రి ఎవరున్నారంటే కేవలం atal bihari vajpayee గారు. ఈ ప్రధానమంత్రి చేసి కూడా ఒక సొంత ఇల్లు లేకుండా ఉన్న వ్యక్తి atal bihari vajpayee. ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ కేవలం ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు లక్షలు. ఆయన రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన మేనిఫెస్టోలో చూపించింది ఇరవై వేలు ఆయన బ్యాంక్ బ్యాలెన్స్. అలాగే అఫ్కోర్స్ ఇరవై రెండు వేల నాలుగులో ఆయన ప్రధానమంత్రిగా చేశారు. ఆయన తనదైన శైలిలో భారతదేశాన్ని నడిపించారు, శభాష్ అనిపించుకున్నారు. కానీ ఆయనకి తన పుట్టింటి ద్వారా, తన తల్లిదండ్రుల ద్వారా ద్వారా పూర్వీకుల ద్వారా సుమారుగా ఒక సైటు వచ్చింది, ఒక ఇల్లు. ఆ ఇల్లు వాస్తవానికి ముప్పై లక్షలు ఉంటుంది. కానీ ఈ రోజున పెరిగిన రేట్ల ప్రకారం కోటిన్నర ఉంటుంది. కానీ మరి ఆయన ఆస్తి ఎవరు అనుభవిస్తున్నారో తెలియదు. ఆయనకి పిల్లలు లేరు, పెళ్లి చేసుకోలేదు, బ్రహ్మచారి. ఇట్లాంటి ప్రముఖ వ్యక్తిని మీ ముందుకు తేవడం నిజంగా గర్వించాల్సిన విషయం. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి. ఈ రోజున మాజీ ప్రధాని manmohan singh కన్ను మూసిన రోజు. ఈవేళ ఉదయాన్న manmohan singh మన భారతదేశం నేడు ఇంత పటిష్టంగా ఉండడానికి, ఆర్థికంగా ఉండడానికి ప్రధాన కారకుడు manmohan singh. ఆ రోజుల్లో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో manmohan singh కేవలం ఆర్థికవేత్తగా ఉండి ఫైనాన్స్ మినిస్టర్గా చేసి భారతదేశాన్ని పివి నరసింహారావు గారి చేతి మీదుగా స్నేహతో పూర్వకంగా ఉండి ప్రతి ఒక్క వ్యక్తులని స్నేహంతో ఆ భారతదేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచిన ప్రముఖ వ్యక్తి ఎవరున్నారంటే అది కేవలం మన్మోహన్ సింగ్ గారని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీలో కురువృద్ధుల్లాగా పనిచేసి చాలా అంటే చాలా విలువైన తన జీవితాన్ని సుమారు తొంభై రెండు సంవత్సరాలు బతికారు. ఈ రోజున ఉదయాన్న తన అంత్యక్రియలు ఢిల్లీలోనే జరుగుతాయని చెప్తున్నారు. కొంతమంది ఏమో పంజాబ్ తీసుకెళ్తారంటున్నారు. మరి ఆ విషయం ఇంకా ఢిల్లీలోనే జరుగుతుంది అని చెప్పి చాలామంది రాజకీయవేత్తలు, ఆర్థికవేత్తలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి కాబట్టి ప్రధానమంత్రులందరూ కూడా వాళ్ళ గంధపు చెక్కలతో వారిని దహనపరుస్తారు, సైనిక వందనాలతో చేస్తారు, పోలీసులు కవాబుతో నడుస్తుంది అని చెప్పి చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో స్కూళ్ళు, కాలేజీలు కూడా సెలవులు ఇచ్చారు. ఏమైనా మన్మోహన్ సింగ్ గారు ఆత్మ శాంతించాలని ఆ ఈశ్వరుణ్ణి కోరుకుందాం. ఒక పక్క బోరుమని వర్షం, తుఫాను, అరకు అరకు అరకంటే ఆంధ్ర ఊటీ, ఆంధ్ర కాశ్మీర్ అని రకరకాల పేర్లతో పిలుస్తారు అరకుని. అందానికి మరో పేరు అరకు. అక్కడ ఉండటానికి మాత్రం గిరిజనులే ఉన్నారు. అక్కడ ఎమ్మెల్యే కూడా గిరిజనురాలే. కానీ అరకులో బొర్రా గృహలు ఉన్నాయి. అరకు దగ్గరలో బొర్రా గృహల్లో బుధవారం, మంగళవారం అంత వర్షాన్ని కూడా లెక్క చేయకుండా సుమారుగా ఆరు వేల మంది దేశ విదేశాల నుండి, రాష్ట్రాల నుండి, వేరే వేరే రాష్ట్రాల నుండి, వేరే వేరే జిల్లాల నుండి వచ్చి అరకులో దగ్గరలో ఉన్న బొర్రా గృహల్ని సందర్శించారు. సుమారుగా ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు ఒక్కరోజు ఆదాయం అంట. మరి నిన్న బుధవారం నాడు సుమారు ఆరు వేల మంది ఆరు వేల మంది దగ్గర దగ్గర ఐదు లక్షల మంది, ఐదు వేల మంది దగ్గర మధ్యలో నడిచింది. నిన్న బుధవారం కూడా భారీ ఎత్తున పర్యాటకులు వచ్చారు. ఆ దీనికి నిన్న బుధవారం నాడు ఐదు లక్షల రూపాయలు ఆదాయం కలిగిందంట బొర్రా గృహల్లో. కాబట్టి ఈ విధంగా పర్యాటక ప్రాంతాలని అభివృద్ధి చెందితే మరిన్ని ఆర్థికంగా మరిన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తే చుట్టుపక్కల నివాసయోగ్యంగా రూములు లేవు బొర్రా గృహల్లో. అరకులో మాత్రం ఉన్నాయి, కానీ అరకు నుండి మళ్ళా వెనక్కి వెళ్ళే టైంలో కనబడుతుంది బొర్రా గృహలు. కాబట్టి అక్కడ కొంచెం ఆర్థికంగా అభివృద్ధి చెందేటట్టుగా అక్కడ ఉన్న గిరిజన ప్రాంతపు ప్రజలను ఆదుకోవాలంటే ప్రభుత్వం తగు ఏర్పాట్లు బొర్రా గృహాల పరిసరాల్లో కూడా చేస్తే బాగుంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సీని సీనియర్ పాత్రికేయులు కూడా అదే విషయం గురించి చెప్తున్నారు. కాబట్టి మీకు ఆంధ్ర అందాలు చూడాలి అనుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. భారతదేశపు అందాల్లో ఆంధ్ర అందం చూడాలంటే అరకు వెళ్ళండి, లేదంటే పాడేరు వెళ్ళండి. అరకు దగ్గర వెళ్ళినప్పుడు మాత్రం పొరపాటుగా మర్చిపోవద్దు, బొర్రా గృహలకు వెళ్ళండి. చాలా అంటే చాలా కూలింగ్ ఉంటుంది, ఏసీ కూడా పనికిరాదు. ఎంతో ఆనందంగా ఎంతో ఆహ్లాదకరంగా ఆ కలర్సు, ఆ రకరకాల గృహలు, దాని చరిత్ర, దాని వైభవం తెలుసుకోవచ్చు. మీ విలువైన జీవితాల్ని కాలక్షేపం చేయటం అక్కడ చేయండి. తద్వారా మీ ద్వారా కొంతమంది పేదలు, నిరుపేదలు ఆనందిస్తారు, వాళ్ళ సహాయపడిన వాళ్ళు అవుతారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేసుకోండి, వా వాళ్ళకి లైక్ చేయమని చెప్పండి, మీరు కూడా లైక్లు చేయండి, బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. Thank you for watching our channel, your channel. Thank you.